ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏం చేస్తున్నాను ఏంటనుకుంటున్నారా? రోటి పచ్చడి చేస్తున్నానండి, గోంగూర పచ్చడి. అందుకే కడుగుతున్నాను అండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. కాస్త లైట్గా ఫ్రై అవ్వాలి. జీలకర్ర వేసుకున్నానండి. చిటపట్లాడితే సరిపోతుంది. 8 ఎండుమిరపకాయలు సగం చేసుకున్నానండి. ఒక 2 ఎల్లుల్లిపాయ రెమ్మలు, ఫ్రై అయితే సరిపోతుంది. ఒక బౌల్లోకి తీసుకుందాము. చల్లారాక మిక్సీ పట్టుకుందాము. దీని తర్వాత గోంగూర ఫ్రై చేసుకుందామండి. ఉందండి, గోంగూర శుభ్రంగా కడుక్కుని ఆరనిచ్చాను. ఆ గోంగూర ఒక కట్టండి ఫ్రై చేసుకుందాము. ఇంకా లైట్గా ఫ్రై అవ్వాలండి గోంగూర. కొత్త గోంగూర ఇంత అయిందండి నాకు, ఫ్రై అయిపోయింది. ఇది అయిపోయిందండి, గోంగూర ఫ్రై అయిపోయింది. ఒక కట్ట గోంగూర ఇంత అయిందండి. అదే ఎక్కువ మంది ఉంటే కనుక మీరు 2 కట్టలు వేసుకోవచ్చు. ఇందాక మిక్సీ పడతాను కదా, మిక్సీ పట్టనండి, రోటి పచ్చడి చేస్తాను. రోట్లో రుబ్బుతాను, శుభ్రం కడిగి ఉండించుకున్నాను, దాంట్లో రుబ్బుకుంటాను నేను. అయితేను ఉప్పు రుబ్బినప్పుడు వేసుకుంటానండి, ఎండుమిరపకాయలు అన్నీ వేసినప్పుడు. ధనియాలు జీలకర్ర ఫ్రై చేసుకున్నానండి. ఉప్పు కొలు కూడా వేసుకుని రుబ్బు రొట్టెలో రుబ్బుకుందాము. ఉప్పు అయి చూసుకోండి, ఇప్పుడేను నేనైతే చూసుకున్నాను, చప్పకుండా వేసుకున్నాను. అయిపోయింది పచ్చడి. ఇంక తీసేసుకుని పోపు వేసుకుంటున్నాయి. అయిపోయిందండి, తీసేసుకుని తాలింపు పెట్టుకుంటున్నాయి. పెట్టుకున్నానండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. అయిపోయిందండి. ఇప్పుడు రుబ్బుకున్నాం కదా గోంగూర పచ్చడిని ఇందులో వేసుకున్నాము. కాస్త ఆయిల్ పైకి వచ్చేదాకా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా పచ్చడి వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నన్ను. Bye, thank you. చిట్కాన్ని గోంగూర పచ్చడిలో పులుపు ఎక్కువైనా లేదా కారం ఎక్కువైనా కొబ్బరికాయ తురిమేసుకుంటే సరిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. నేనైతే ఇప్పుడు అలాగే చేస్తాను ఎప్పుడైనాను. మా ఇంట్లో పులుపు తక్కువ తింటారండి, నేనే తింటాను. అలా చేయండి, పొట్టు చాలా బాగుంటుంది.